శుక్రవారం విచారణ నిమిత్తం వైసీపీ మాజీ మంత్రి Ambati Rambabu, MLC Lella Appireddy, Ponnuru YCP incharge Ambati Murali Sattenapalli police station కు హాజరయ్యారు. అంబటి మాట్లాడుతూ చంద్రబాబు లోకేష్ చెప్పినట్లు వైసీపీ నాయకులపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని అన్నారు. మీ ఉడత ఊపులకు బెదిరేదే లేదని, కేసులు మాకేం కొత్త కాదు, ఉన్న కొద్దీ మేము రాటుదేలుతామంటూ ఘాటు విమర్శలు చేశారు.
బిఎన్ఎస్ఎస్ ప్రకారం ఈరోజు పోలీసు వారి ముందు వచ్చి హాజరై వారు అడిగిన ప్రశ్నలకు మాకు తెలిసినంత వరకు సమాధానం ఇవ్వటం జరిగింది. ఇది చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి. నేను 1989లో రాజకీయాల్లోకి నేను రావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను రాజకీయాలను చాలా సన్నిహితంగా పరిశీలిస్తున్నాను. 2 సార్లు శాసనసభ్యుడిగాను, ఒకసారి రాష్ట్రానికి మంత్రిగాను పనిచేశాను. పోలీసులు ఈ విధంగా వ్యవహరించడం అనేది బహుశా నాకు తెలిసిన చరిత్రలో ఇది మొదటిసారి. మా మీద ఒక్కొక్కరి మీద ఎన్నెన్ని కేసులు పెడుతున్నారో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సత్తెనపల్లి అర్బన్లో ఒక కేసు ఉందన్నారు, ఇందాక ఎవరో చెప్తున్నారు రూరల్లో కూడా ఒక కేసు ఉందన్నారు. దానికి నాకు నోటీస్ అందలేదు కాబట్టి నేను విచారణకు రాను అని చెప్పడం కూడా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లిలో రెంటపాలకి పర్యటనకు వచ్చారు. నాగమల్లేశ్వరరావు ఆత్మహత్య చేసుకున్న సందర్భాన్ని పురస్కరించుకొని వారి విగ్రహావిష్కరణ జరిగిపోయింది. అయినా